Hello all, welcome back to sanvi samanvi vlogs. ఈ వీడియో ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదండి, రావులపాలెం నుండి కోటిపల్లి వెళ్ళే వే అని చెప్పేసి. ఇది ఫుల్ వీడియో అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కపిలేశ్వరపురం అండి. రావులపాలెం నుంచి కోటిపల్లి వెళ్ళే వేలో ఉంటుందన్నమాట. ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదండి, ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇలా డౌన్కి వెళ్తే కపిలేశ్వరపురం అనమాట. జమీందారు గారి కోట కూడా ఉంటుందన్నమాట. కపిలేశ్వరపురంలో పూర్వం జమీందారులు ఉండేవాళ్ళంటండి. వాళ్ళ కోట కూడా ఇప్పటికీ అలానే ఉంది. అలాగే రాజావారు రాణివారి మూవీ షూటింగ్స్ అక్కడే జరిగాయండి. ఇంకా చాలా మూవీస్ షూటింగ్స్ అయితే జరిగాయి. ఈ వే అంతా కూడా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఊర్లు ఉంటాయన్నమాట మధ్య మధ్యలో. లెఫ్ట్ సైడ్లో ఊర్లు ఉంటాయి, రైట్ సైడ్లో గోదావరి. ఈ లెఫ్ట్లో మధ్యలో చిన్న పంట కాలువ ఉంటుందన్నమాట. పంట కాలువను దాటుకొని ఊర్లు ఉంటాయి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కోనసీమ ప్రకృతి ఎలా ఉంటుందో, రోడ్లు, కాలువలు, పొలాలు, ఇలా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని కంటిన్యూ చేయండి. వీడియో మొత్తం ఈ ఏరియా అంతా ఉంటుందన్నమాట. నాలాగా ప్రకృతి ప్రేమికులు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. రావులపాలెం టు ద్రాక్షారామం ఈ మధ్యలో కూడా చాలా టెంపుల్స్ ఉంటాయండి. ద్రాక్షారామంలో భీమేశ్వర ఆలయం అని ఉంటుంది, చాలా ఫేమస్ అండి. అలాగే కోటిపల్లిలో కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి, చాలా ఓల్డ్ హిస్టారికల్ టెంపుల్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు కోనసీమ టూరిజం కూడా మంచిగా డెవలప్ చేస్తున్నారండి. మీరు వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి కోనసీమని విజిట్ చేయండి. రైట్ సైడ్లో గోదావరి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు వాటర్ చాలా ఫుల్గా ఉన్నాయండి. గోదావరి వర్షాలకి చాలా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుందన్నమాట. అందుకని అంత పై వరకు వచ్చేసాయన్నమాట. లేదంటే కొంచెం వెనక్కే ఉంటుందండి. ఆల్మోస్ట్ ఏటిగట్టుకి దగ్గరకు వచ్చేసినట్టు ఉందన్నమాట వాటర్. ఈ ఏటిగట్లు గోదావరికి అటుపక్క ఇటుపక్క కూడా చాలా స్ట్రాంగ్గా వేస్తారండి. అంటే గోదావరి నుంచి ఊర్లకి ప్రొటెక్షన్ కోసం అన్నమాట.
ఇప్పుడు గోదావరి ఫుల్గా ఫ్లోటింగ్ ఉంది కదండి, అందుకని వాటర్ ఇక్కడ వరకు వచ్చి ఇవన్నీ మునిగిపోయాయి అనమాట. మధ్యలో గ్రీన్ కలర్లో మీకు చెట్లు అవి కనిపిస్తున్నాయి కదా, వాటి అవతల వైపుకి గోదావరి ఉంటుంది. ఇవతలంతా ఇక్కడ ఉన్న రైతులు పంటలు వేసుకుంటారనమాట. అరటి, దొండ, కాకర, ఇంకా బంతిపూలు, కనకాంబరాలు, ఇంకా ఇలా కొన్ని పంటలు అయితే అక్కడ పండించుకుంటూ ఉంటారనమాట. ఈ గోదావరి వచ్చే టైంలో అవన్నీ మునిగిపోతాయండి. పాపం రైతులకి చాలా నష్టం జరుగుతుంది. ఇక్కడ రెడ్ కలర్లో చిన్న చిన్న ఫ్రూట్స్లా కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటో తెలియదండి. దారి పొడుగంతా అవే ఉన్నాయన్నమాట. చెట్లకి నిండా ఫ్రూట్స్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఇది కోటిపల్లి అనే విలేజ్ అన్నమాట. ఇక్కడ రైట్ సైడ్లో వే కనిపిస్తుంది కదా, అక్కడికి పడవలు వచ్చి ఆగుతాయన్నమాట. అటుపక్క ముక్తేశ్వరం, ఇటుపక్క కోటిపల్లి. మధ్యలో లాంచెస్ ఉంటాయండి. లాంచ్లు, బోట్స్ ఉంటాయన్నమాట. సో ట్రాన్స్పోర్టేషన్ అలా జరుగుతుంది. ఇదంతా కోటిపల్లి విలేజ్. ముఖ్యంగా ఇక్కడ కొబ్బరి, అరటి, వరి ఇవి ప్రధాన పంటలుగా ఉంటాయండి. ఇంకా పసుపు, కంద, చెరుకు, మినువులు, పెసలు ఇవి కూడా బాగా పండిస్తారండి. ఇక్కడ ఎటు ట్రావెల్ చేసినా కూడా కామన్గా ఏదో ఒక చిన్న కాలువ కానీ, పెద్ద కాలువ కానీ, గోదావరి కానీ మీకు కనబడుతూ ఉంటాయండి.
ఇదండి మా పల్లెటూరు విశేషాలు. చూసారా? నచ్చిందా? అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video.